నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వైఎస్ఆర్ కుటుంబానికి చాలా దగ్గర బంధువు, ఆమె పేరు షర్మిల గారు. ఆమెతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే.
సో గత కొన్ని రోజుల క్రితం మన ఇద్దరం ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అది చాలా బాగా జనాల్లో వెళ్ళడం జరిగింది.
అవును. హ్మ్.
తర్వాత ఒక సెన్సేషన్ ఇష్యూ ఏంటంటే, వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎవరైతే దానికి సంబంధించిన సూత్రధారులు కావచ్చు, లేకపోతే నిందితులు కావచ్చు, సాక్షులు కావచ్చు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళలో వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు నెలల వ్యవధిలోనే చనిపోతూ వస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఈరోజు వాచ్మెన్ రంగయ్య కూడా అనుమానాస్పద మృతిలో చనిపోయారని వాళ్ళ వైఫ్ సుశీలమ్మ గారు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో ఇది కూడా అనుమానాస్పద మృతేనా లేకపోతే సాధారణమైన మృతే మీ మాటలు?
ఇప్పుడు మీకు ఫస్ట్ కూడా నేను చెప్పాను, వాళ్ళ వాళ్ళతో పెట్టుకుంటే ఎలా ఉంటుందంటే చంపుకుంటే పో అంటే సాక్ష్యాలు లేకుండా వాళ్ళు ఎవరైతే సాక్ష్యాలు ఆయనను చంపింది తెలుసు అని ఎవరు వాళ్ళకి అనుమానం వచ్చింది అనుకోండి చంపేస్తారు.
ఏ విధంగా?
అంటే ఇప్పుడు మొన్న అభిషేక్ రెడ్డి చనిపోయారు చూసారా, ఎంత చిన్న ఏజ్ ఆయనది.
అవును అవును ఎస్
కానీ ఆయన చనిపోయిన తర్వాత కూడా వీళ్ళు వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ మీరు చూసే ఉంటారు, ఇంత వాళ్ళని ఇంత కూడా పలకరించాల, వాళ్ళ మిస్సెస్ కానీ వాళ్ళు కానీ ఎవ్వరు తిరిగి ఇంత ముఖం కూడా చూడలేదు. అంటే అక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. ఆయన ఆయన కూడా వివేకానంద రెడ్డి గారు కేసులో ఆయన కూడా సాక్ష్యమే కదా, ఆయనకు తెలుసు కదా. అక్కడ చంపినప్పుడు అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అక్కడే ఉన్న విషయము అభిషేక్ రెడ్డి గారికి తెలుసు, ఆయన చనిపోయారు. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా వాచ్మ్యాన్
రంగయ్య,
ఆయన ఆయనను కూడా సాధారణమైన చావని ఎలా అనుకుంటారు? ఒక్కరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు, ఆయన చనిపోయి టూ మంత్స్ అవుతుందేమో కదా అభిషేక్ రెడ్డి, మరి టూ త్రీ మంత్స్ అనుకోండి.
అవును అంతే, టూ త్రీ మంత్స్ అవుతుంది.
అయితే ఇప్పుడు త్రీ తర్వాత ఈయన చనిపోవడం ఏంది? వాళ్ళు చిన్నగా ఎలా తప్పిస్తారో చెప్తా చెప్పాను కదా ఫస్ట్ మీకు, వాళ్ళు సైలెంట్ కిల్లర్స్. వాళ్ళకి ఇప్పుడు ఒక ఒక ఫ్యామిలీకి వాళ్ళకి భార్య పిల్లలు ఉన్నారా, వాళ్ళు అనాథలు అయిపోతారని చెప్పేసి వీళ్ళు ఆలోచించరు. అవినాష్ రెడ్డి కానీ జగన్ కానీ వీళ్ళు ఆలోచించరు, చంపడమే ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు దస్తగిరి లాస్ట్ ఒక్కడే ఉన్నారు, ఆయనను కూడా కొన్ని రోజుల తర్వాత ఆయనను కూడా చంపేస్తారులేండి.
అవును, ఒక ఒక్కనే
చూస్తూ నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి చెప్పింది నిజమే అవుతుంది. మీకు ఆ రోజు కూడా నేను ఇంటర్వ్యూలో చెప్పాను, ఆగండి ముందుండి ముసళ్ళ పండగ అని చెప్పిన.
అవును,
ఇప్పుడు ఇంకొక అతను వాచ్మ్యాన్, ఇంకా ఎవరున్నారు ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ దస్తగిరి ఉన్నారు.
దస్తగిరి.
ఆయన కూడా అన్నీ తెలుసు కాబట్టి ఆయనను కూడా వదిలిపెట్టరు హండ్రెడ్ పర్సెంట్.
అంటే యాక్చువల్గా ఆయన్ని జైల్లో ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు బెదిరింపులు పాల్పడ్డారంటారు, నిజమేనది?
ఎవరికి
దస్తగిరిని.
ఉమ్.
బెదిరింపులేంటి అసలు, చంపేస్తామని చెప్పేసి చెప్పడము. వాళ్ళు ఎక్కడైనా ఇక్కడ కాదు, వాళ్ళు ఏ ప్లేస్లో అయినా కానీ చంపడానికి వెనకాడరు వీళ్ళకు.
ఉమ్.
ఈ ఫ్యామిలీ ఎవరు, అవినాష్ రెడ్డి కానీ మన జగన్ కానీ చాలా రౌడీజము.
ఉమ్.
ఫస్ట్ మే నేనే చెప్తున్నాను కదా, వాళ్ళ మామయ్య వల్ల మేము ఎంత సఫర్ అయ్యాము, మేము మేము కూడా అసలు చావంచుల దాకా వెళ్ళి రావడం జరిగిందంటే ఇంకా వాళ్ళ ఆ రేంజ్ ఎలా ఉంటుందో, ఆ రౌడీజం ఎలా ఉంటుందో, వాళ్ళకు ఒక గేమ్ అయిపోయింది.
ఉమ్.
వాళ్ళు ఫ్యామిలీ గురించి ఆలోచించారు వాళ్ళు. అరే పిల్లలు, భార్య పిల్లలు ఉన్నారు అని వీళ్ళకి లేరా భార్య పిల్లలు? కానీ వీళ్ళ అదే ప్లేస్లో వీళ్ళని వీళ్ళని చంపితే ఎట్లుంటుంది ఒకసారి ఆలోచించండి.
ఉమ్.
మానవత్వం అనేది వాళ్ళకు ఉందా అసలు? లేదు. వాళ్ళు ఫస్ట్ ఇప్పుడు నుంచి కాదు, ఫస్ట్ నుంచి నవ్వు అనేది అది మన ప్రేమగా వచ్చే నవ్వు, ప్రేమతో మాట్లాడే మాటలు కాదు అవి.
ఉమ్.
అంత విషము. ఆ నవ్వులో విషం ఉంటుంది, ఆ మాటల్లో విషం ఉంటుంది. దాని వెనకాల ఎంత అర్థం ఉంటుందో జనాలకి తెలియడం లేదు.
ఉమ్.
నేను నేను ఫస్ట్ కూడా మీకు చెప్పాను వాళ్ళ గురించి.
ఎస్.
నేను భయపడాను, ఎందుకంటే వాళ్ళ వల్ల, వాళ్ళ వాళ్ళ ఫ్యా వాళ్ళ మామయ్య వల్ల మేము ఎంత దెబ్బతిన్నామో, మేము ఎంత పిచ్చోళ్ళం అయిపోయామో, ఎంత రోడ్ల మీద తిరిగామో, మేము మేము కోలుకోవడానికి మాకు త్రీ త్రీ ఇయర్స్ పట్టింది.
ఉమ్.
చెప్పాను మీకు కూడా చెప్పాను, పల్ల అన్ని చోట్ల తిరిగానని కూడా చెప్పాను మీకు.
అవును.
కానీ వాళ్ళు దొరికితే మాత్రము వదిలిపెట్టే మనుషులు కాదు వాళ్ళు.
ఎవరు?
వైఎస్ అవినాష్ రెడ్డి కానీ జగన్ గురి, ఇప్పుడు జగన్ వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళ పెద్దనాన్న బాబాయ్ అని చెప్పిన వాళ్ళు వీళ్ళే కదా మరి.
ఉమ్.
మరి
మీకు మీకేం భయం లేదండి, నిజ నిజాలు చెప్పేస్తున్నారు.
ఎందుకు భయము, ఎందుకు భయము? ఇప్పుడు నేను ఫస్ట్ అది కూడా చెప్పాను, రమ్మని చెప్పండి, ఎవరే ఎవరి వల్ల మేము ఇట్లా పిచ్చోళ్ళం అయిపోయాము, ఇప్పుడు కోలుకున్నామంటే ఏదో దేవుడు మా మా వెంట ఉండి నడిపిస్తున్నాడు కాబట్టి మేము ఇంత ధైర్యంగా ఉన్నాము. ఇప్పుడు మేము మామూలుగా చెప్పాలంటే ఎవరైనా భయపడతారు, కానీ మేము వాళ్ళ వల్ల మేము ఎంత బాధపడ్డాము, సఫర్ అయ్యాము.
ఉమ్. సఫర్ అయ్యారు.
ఆ ఇద్దరు ఆడపిల్లలు, ఏం వాళ్ళకి పిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళ పిల్లలకి ఎవరన్నా అలా చేస్తే జగన్ అన్న కానీ అవినాష్ రెడ్డి కానీ ఊరుకుంటారా చెప్పండి ఒక మాట?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇట్లా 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 కన్నెత్తి చూసినా చంపేస్తారు. అది వాళ్ళ పిల్లలకి. ఏం మా పిల్లలు పిల్లలు కాదా?
ఉమ్.
వాళ్ళకే భార్య భార్య పిల్లలు ఉన్నారా? ప్రపంచంలో ఎవ్వరికి లేరా? కానీ ఇప్పుడు చంపేసిన ఇప్పుడు అభిషేక్ రెడ్డి గారు చాలా చిన్న ఏజ్, చిన్న పిల్లలు, ఇంత కూడా అసలు కనికరం అనేది లేదా వాళ్ళకి?
అవునండి. ఎస్.
నేను
ఆయన కొంచెం న్యూరో ఇబ్బంది వల్ల చనిపోయాడని చెప్తున్నారు అప్పట్లో.
అది అంతా అబద్ధం, అంతా అబద్ధము.
అవునా?
ఒక డాక్టర్, ఎంత మంచి డాక్టర్ అంటే ఆయన మనుషుల ప్రాణాలు కాపాడే కాపాడేది దేవుడి తర్వాత డాక్టరే అంటారు, హండ్రెడ్ పర్సెంట్ కదా.
అవును.
అలాంటి డాక్టరు చాలా చిన్న ఏజ్ ఆయనది, పిల్లలు కూడా చిన్నగా ఉన్నారు. ఆయన చనిపోయారంటే అసలు బ్రెయిన్ డెడ్ అనేది అది ఓన్లీ నాటకము. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి అలా చెప్పిస్తారు. స్లో పాయిజన్ వేసి హాస్పిటల్లోనే స్లో పాయిజన్ వేసి వాళ్ళని డాక్టర్స్ని వీళ్ళు కొని, వీళ్ళ తరపున వాళ్ళని కొని అని చంపి ఉండొచ్చు కదా. మరి అలా బ్రెయిన్ డెడ్ అనేది ఎవరికైతుంది బ్రెయిన్ డెడ్? ఇన్ ఫస్ట్ ఇంటర్వ్యూలో కూడా చెప్పా మీకు, యాక్సిడెంట్ అయితేనే తలకి ఏమన్నా గాయం తగిలితే అది బ్రెయిన్ డెడ్ అవుతుంది, ఊరికూరికనే కా కాదు ఎవ్వరికి. ఇప్పుడు చాలా మంది కొట్టుకుంటుంటారు, బ్రెయిన్ డెడ్ అంటే బలంగా తగిలితేనే అవుతుంది. మరి గోడకు తగులు, రాయికి తగులు అట్లా అవుతుంది. ఆయనకి ఎవ్వరు దెబ్బ కొట్టారు, కొట్టకుండానే చనిపోవడం, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడము, అట్లా చనిపోవడం అనేది అది మొత్తం ఒక డ్రామా. డ్రామాలు ఆడడం ఎలా, చంపడం ఎలా, ఎక్కడ కాపు కాసి ఎలా ప్లాన్ చేసి చంపడం ఎలా అనేది వీళ్ళు స్కెచ్లు భలే ఉంటాయి. అవినాష్ రెడ్డిది కానీ జగన్ అన్నది కానీ స్కెచ్ వేసేది మెయిన్ అనేది చేతిలో మొత్తం తీసుకునేది గుప్పెట్లో అవినాష్ రెడ్డి.
అవును. అవునా?
ఈయన ప్లాన్స్ వేస్తే ఆయన ఇన్వాల్వ్ అవుతాడు, కానీ ఆయన కనపడడు. కనపడని కిల్లర్ ఎవరంటే జగన్ అన్న.
ఓకే.
మొత్తం నడిపించేది ఎవరంటే అవినాష్ రెడ్డి. పెద్ద రౌడీ ఆయన. ఆయన దగ్గర చాలా విద్యలు నేర్చుకోవాలి.
ఓకే.
చంపడం ఎలా, సాక్ష్యాలు లేకుండా తప్పించుకోవడం ఎలా అనేది అవినాష్ రెడ్డికి పెట్టిన అది ఒక విద్య. చా
అంటే ఇప్పుడు త్వరలో దస్తగిరి కూడా ఇబ్బంది అవుతుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఆయన ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఆయన మొత్తం ఆయన బయట పెట్టేస్తున్నాడు కదా, అన్నీ మారిపోయాడు, ఆయన బయట పెడుతున్నాడు. ఇప్పుడు మీకు అది కూడా చెప్పాను, ఒక నోరు లేని కుక్కని కూడా చంపేసి వాళ్ళు లోపలికి వెళ్ళి అంత ఘోరం చేశారంటే పాపం అది ఏం చేసింది? మనకు అంటాం కుక్కకు లేని కుక్కకున్న విశ్వాసం మనుషులకు ఉండదు అని.
విశ్వాసం.
కానీ నోరు లేని జంతువుని చంపారంటే అది నేను ఇప్పటికీ నేను చాలా బాధపడతాను మనసులో, చాలా బాధ.
అవును.
నాకు నోరు లేని జంతువులు అంటే చాలా ఇష్టం నాకు. అలాంటి జంతువుని కూడా నోరు లేని దాన్ని కూడా చంపి లోపలికి వెళ్ళి అంత ఘోరం చేశారంటే మీరు అక్కడ ఆలోచించవచ్చు. నోరు లేని కుక్కనే చంపారంటే వీళ్ళు మనుషుల్ని కూడా వదిలిపెట్టారు. ఇంకా భార్య పిల్లలు ఉన్నారని కూడా వాళ్ళు ఇంత కూడా ఆలోచించారు. ఇంత కూడా వాళ్ళకి ఆలోచననే రాదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మనుషులైతే అరే మాకు పిల్లలు ఉన్నారు, మా భార్య పిల్లలు ఉన్నారు, మేము చేసిన పాపాలు మా భార్య పిల్లలు తగులుతుందేమో అని ఆలోచిస్తున్నారా? లేదు. చంపడమే చంపడమే వాళ్ళ పెట్టిన విద్య.
చంపడమే వాళ్ళకి తెలిసింది విద్య.
ఇంక ఈ కేసుకి అంతం ఉండదంటారా?
ఎందుకు ఇప్పుడు ఈ కేసుకి
ఇప్పుడు విచారణ ఇంకొక ఆరు నెలల్లో ముగి ఇంకా ఫైనల్ దశకి వెళ్ళిపోతుంది.
అవును
ఆ ఆరు నెలల వ్యవధిలో వీళ్ళు అందరూ one by one one by one చనిపోతున్నారు.
చనిపోతున్నారు.
ఇంకా అప్పుడు కేసు క్లోజ్ చేయటమే కదా.
ఇప్పుడు మీరు చెప్పారు ఇప్పుడు ఒక పాయింట్. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ దస్తగిరి ఉన్నాడు, ఆయనను చంపేస్తే కేసు ఒకటి క్లోజ్ చేయడానికి వీళ్ళకు ఒకటి వంక దొరుకుతుంది. ఆధారాలు ఆధారాలనే కదా తప్పిస్తున్నారు. ఇప్పుడు సాక్ష్యాధారాలనే కదా తప్పిస్తున్నారు. మరి సాక్ష్యాధారాలను తప్పించినప్పుడు ఇప్పుడు కరెక్ట్గా కరెక్ట్గా ధైర్యంగా ముందుకొచ్చి మళ్ళీ ఈ కేసు మళ్ళీ రీఓపెన్ చేసి వీళ్ళకి ఆయన వాళ్ళ పెద్దనాన్నకు కానీ పాపం వాళ్ళ కూతురు కూడా చెప్పులు అరిగేలా తిరుగుతుంది మహాతల్లి ఆమె. ఎంత ఆమె ఎక్కడ తిరగని చోటంటూ లేదు. మరి వాళ్ళ కూతురికి కానీ తండ్రి చనిపోయిన బాధలో ఉంటే ఆమెకి న్యాయం చేయాలి అంటే ఒక్క ద దస్తగిరి ఒక్కడ వల్లనే అవుతుంది అది.
దస్తగిరి వల్లే అవుతుంటారు.
ఇప్పుడు ఆయన సాక్ష్యాలు మొత్తము కోర్టుకు కానీ వీళ్ళు ఆమె అంత కష్టపడింది కాబట్టి ఆమెకు సపోర్ట్ చేసి ఈయన ముందుకు వెళ్ళాడు అంటే మళ్ళీ వీళ్ళకు ఉంటుంది, అవినాష్ రెడ్డికి కానీ జగన్కి కానీ మళ్ళీ జైలుకి వెళ్ళే రోజులు దగ్గర పడ్డాయి. అప్పుడు పదహారు నెలలు ఉన్నాడు, ఇప్పుడు వెళ్ళాడంటే మళ్ళీ ఎప్పటికొస్తారు అన్నదమ్ములు? మంచిగా పక్క పక్కనే సెల్లో కూర్చోబెడితే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే.
ఇప్పుడు ఇప్పుడు వాచ్మెన్ రంగయ్య ఇష్యూ ఏం చెప్తారు? ఆయన వాళ్ళు చంపేశారా లేకపోతే నేను అనారోగ్యం వల్ల చనిపోయారంటారా?
అనారోగ్యం అంటే వాళ్ళు ఇప్పుడు మీకు అనారోగ్యం అని ఎవరన్నా హాస్పిటల్కి పోతే ఆయన ఎక్కడెక్కడికి వెళ్తున్నాడు, ఏ హాస్పిటల్కి వెళ్తున్నాడు, ఎక్కడ ట్రీట్మెంట్ అనేది వాళ్ళు గమనించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి స్లో పాయిజన్ ఇచ్చి కూడా చంపే ఇది గేమ్స్ కూడా వీళ్ళ ఆడే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తారు వాళ్ళు.
అవునా?
దెబ్బ మనిషికి దెబ్బ తగలకుండా చంపుతారు వాళ్ళు. అన్ అంత సైలెంట్ కిల్లర్ అని చెప్తున్నా కదా నేను.
నిష్ణాతుల దాంట్లో నిష్ణాతుల?
ఇంకా ఏం చెప్పాలి మీకు, చాలా వాళ్ళకు విద్య అంటే వాళ్ళ మీకు చెప్పాను చంపడం ఎలా అని చెప్పేసి మొత్తం వాళ్ళ దగ్గర మనం ట్రైనింగ్ తీసుకోవాలి సాక్ష్యాధారాలు లేకుండా. ఇప్పుడు ఇప్పుడు ఆయన అరా అనారోగ్యంతో చనిపోయాడు అంటే ఇంతలో ఈ రెండు నెలల్లో ఏం అనారోగ్యం వచ్చింది ఆయనకి? అటువైపు మనుషులు ఎట్లుంటారు తెలుసా, చాలా స్ట్రాంగ్ ఉంటారు. Ninety years ninety six years వచ్చేదాకా కూడా చనిపోరు మా సైడు, రాయలసీమ సైడు అంత స్ట్రాంగ్ అక్కడ. అలాంటిది అనారోగ్యం ఎలా వస్తుంది? ఆయన చనిపోయి టూ త్రీ మంత్స్ అవుతుంది, ఇంతలో ఈయన ఎలా చనిపోతాడు?
అవును.
మరి వీళ్ళకి విషం పెట్టి కాకుండా డైరెక్ట్ చనిపోకుండా అనుమానం రాకుండా స్లో పాయిజన్ ఇంజెక్షన్స్ అని మీకు తెలుసు. అది ఇన్ని రోజుల తర్వాత చనిపోయేది కూడా ఉంటుంది. అది అది చాలా మందికి తెలియదు. డోస్ అనేది కొంచెం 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 ఇచ్చుకుంటూ పోతే తర్వాత అనారోగ్యం వచ్చి చనిపోయారు అనేది కూడా వీళ్ళు ఒక క్రియేట్ చేస్తారు.
ఉమ్.
ఎందుకంటే డబ్బులు ఉన్నాయి కదా వాళ్ళ దగ్గర, డబ్బులు లక్షల కోట్లు ఉన్నాయి, ఎవరినైనా కొంటారు.
ఉమ్.
ఇప్పుడు అతను ఎక్కడ తిరుగుతున్నాడు, ఎక్కడ ఇప్పుడు రంగ వాచ్మ్యాన్ అని ఎక్కడెక్కడ వెళ్తున్నారని చెప్పేసి వాళ్ళు మనుషుల్ని కూడా పెడతారు, మీకు తెలీదు.
ఉహుం.
మనుషుల్ని కూడా ఫాలోయింగ్స్ ఉంటాయి. ఆ ఫాలోయింగ్స్ ఈయన హాస్పిటల్కి వెళ్ళాడా, ఈయన ఏ ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు, ఈయనకి ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి. ఇంజక్షన్ అనేది ఆల్రెడీ ఆడ పోయి ఉంటాయి అది, కానీ ఆ ఇంజక్షన్ వేస్తే వెంటనే చనిపోరు, కొన్ని రోజులు టైం పడుతుంది.
ఓకే. ఉమ్. Slow poison. ఉమ్.
Slow poison అనేది, అందుకే ఇంజక్షన్ స్లో పాయిజన్ అనేది ఎందుకు, కొన్ని రోజులు అనేది టైం పడుతుంది. పాయిజన్ ఇంజక్షన్ అనేది విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో చనిపోతారు.
ఉమ్.
ఇది అలా కాదు.
అంటే ఇప్పుడు ఈ కేసులో మ- మళ్ళీ సిబిఐ కోర్టులో కూడా కేసు వేశారు సునీత గారు. సో జగన్ వాళ్ళ చెల్లి. సో ఆమెకి ఏమన్నా అపాయం ఉంటుందంటారా?
చెప్పలేము. వీళ్ళు సొంతం బాబాయ్ అంటే ఆమె ఎంత సొంతం బాబాయ్, రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడు.
ఎస్.
ఒక్క బాబాయి, సొంతం బాబాయి, సొంతం రాజశేఖర్ వాళ్ళ నాన్నకి తమ్ముడైతాడు. అలాంటి అలాంటి అతన్ని అంత దారుణంగా దేవుడు లాంటి మనిషిని చంపేశారు వాళ్ళు. సునీత వాళ్ళ కూతురి ఒక లెక్కన మీకు చెప్పాలంటే, ఆమె మళ్ళీ తిరిగింది అనుకోండి, ఆమె కూడా అయిపోతుంది,
ఆమెను కూడా అడ్డు తొలగిస్తారు.
తొలగిస్తారు. ఇంకా ఎవరెవరైతే వీళ్ళ దారిలో అడ్డు వస్తుంటారో వాళ్ళందరినీ వేసుకుంటూ పోవడమే వీళ్ళ పని. వీళ్ళు తప్పించుకోవడానికి మరి వాళ్ళని తప్పించాలి కదా.
ఉమ్.
మరి కేసు క్లోజ్ చేయడానికి ఎవరెవరైతే ఉన్నారో సాక్ష్యాధారులు వాళ్ళందరూ తప్పిస్తే వీళ్ళు సేఫ్ అవుతారు. వీళ్ళు ఇంకా జీవితంలో ఇంకా వీళ్ళకి ఎక్కడ కొడుతుందంటే చూడండి, నేను ఇప్పుడు చెప్తున్నాను, ఆ పాపం అనేది దేవుడు రాస్తూ ఉంటాడు చిట్టా, అది ఎట్లా వడ్డీతో సహా తీసుకోవాలో వీళ్ళకి కూడా ఆల్రెడీ తెలుస్తుంది.
ఓకే. ఓకే.
దేవుడు అనేవాడు ఉంటే ఇంత అన్యాయం జరుగుతుంది కదా, వాళ్ళకి ఏదో ఒకటి శిక్ష పడేలా చేయాలని నేను ఫస్ట్ నుంచి నేను చెప్పుకుంటూనే వస్తున్నాను.
ఉమ్.
కానీ ఆమె కూడా ఎంత పిచ్చిదైపోయింది, మీరు కూడా చూసే ఉంటారు న్యూస్లో అంతా.
అవును. అవును.
చాలా బాధ వేసింది ఆమెను చూస్తుంటే. ఆమెను కూడా నేను ఒకసారి కలవాలి అనుకున్నా నేను ఆ టైంలో.
ఉమ్.
అట్లా మీకు చెప్పాను, చాలామందిని నేను అడిగాను, ఆమె ఆమె దగ్గరికి పోయే ఛాన్స్ ఉంటుందా, నాకు ఒక అవకాశం తీసుకొని వెళ్తారా ఎవరన్నా అని. వాళ్ళ బాబాయిని చంపినప్పటి నుంచే నేను స్టార్ట్ అయిపోయినా, నాకు నా నేను ఎట్లన్నా వీళ్ళని వదిలిపెట్టకూడదు అని చెప్పేసి అప్పటి నుంచే నేను మైండ్లో పెట్టుకొని ఉన్నాను.
ఓకే.
ఆ రోజు ఆ రోజు కూడా చూసిన తర్వాత నేను షాక్ అయిపోయినా, అరే ఏంటి ఇది అని చెప్పేసి, ఇది కాదే అని చెప్పి రాను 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 ఇంకా తెలిసిపోయింది నాకు. ఓహో అవినాష్ రెడ్డి జగన్ అన్న బాగానే చేశారు, బాగానే చంపేశారే ఇంతకీ. ఇప్పుడు డ్రామాలు హార్ట్ అటాక్ అన్నారు, బాత్రూంలో పడి అన్నారు. బాత్రూంలో పడితే ఎక్కడన్నా తలకు తగిలి చనిపోతారు, కానీ అంత గాయాలు అంత రక్తపు మడుగులో ఉంటే బాత్రూంలో పడి ఎందుకు చనిపోతారు?
ఉమ్. ఓకే.
జనాలకి చెవులలో పువ్వులు పెడతారు వాళ్ళు. ఆ పువ్వులు పెట్టుకున్న వాళ్ళకి చెప్పాలి స్టోరీస్, మనలాంటి వాళ్ళకి చెప్తే వినం కదా, అంత బయట పెట్టడమే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
అదే ఇప్పుడు దస్తగిరి గారు కూడా ఇప్పుడు లాస్ట్ నేను ఏం చెప్తున్నానంటే, లాస్ట్ ఆయన ఉన్నారు, ఆయన ధైర్యం తెచ్చుకొని ఇది ఈ కేసు మాత్రం క్లోజ్ చేయకుండా మళ్ళీ రీఓపెన్ చేసేసి వీళ్ళకి శిక్షలు పడే, వీళ్ళకి ఎవరైతే వీళ్ళు ఉన్నారో ఈ దీంట్లో వాళ్ళకి శిక్షలు పడితే ఇప్పుడు సునీత గారు కూడా న్యాయం చేసినట్టు అవుతుంది.
ఓకే అండి, రైట్, thank you అండి.
Thank.